చంద్రబాబు నాయుడు గారు తన ఎన్నికల ప్రచారంలో చివరి రోజు నంద్యాలలో పాల్గొన్నటువంటి ఒక ర్యాలీలో అసలు జనాలు లేకుండా అట్టర్ ఫ్లాప్ అయింది. దానికి కారణం అదే రోజు అదే సమయానికి అల్లూ అర్జున్ వాళ్ళ స్నేహితుడైన వైసీపీ అభ్యర్థి శిల్పా రవిచంద్రారెడ్డి గారిని గెలిపించడా గెలిపించండి అని ఓట్లు అడిగే క్రమంలో తనేమో ఓట్లు అడగడానికి రాలేదు, వాళ్ళ ఫ్రెండుకు మద్దతుగా సంఘీభావంగా ఆ ఇంటి దగ్గరకు వచ్చారు. సో జనం విపరీతంగా అక్కడికి పోయారు. చంద్రబాబు షో అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది. సో ఆ ఫ్రస్ట్రేషన్ చంద్రబాబు అక్కడే ఎల్లగక్కారు, సైకో అల్లూ అర్జున్ అని, ఇదేం చవట రాజకీయం అని చెప్పి తను ఫ్రస్ట్రేషన్ ఆపుకోలేకపోయారు. అయినా కూడా అక్కడితో కూడా వాళ్ళ ద్వేషం అనేది అల్లూ అర్జున్ మీద చల్లారలేదు. పోలీస్ కేసు పెట్టించారు, అక్కడికి చల్లారలేదు. చివరికి ఎలక్షన్ మేనేజ్మెంట్ కోసమే కదా బీజేపీతో పొత్తు పెట్టుకున్నది అని అని చెప్పి ఎలక్షన్ కమిషన్ ఎటు మనం ఏం చెబితే అది వింటున్నారు కదా అని చెప్పి చివరికి అకారణంగా రీజన్ లేకుండానే నంద్యాల జిల్లాకు సంబంధించినటువంటి ఎస్పీ మీద, డిఎస్పీ మీద, సిఐ మీద చాలా సీరియస్ చర్యలకు ఆదేశాలు ఇచ్చింది ఎలక్షన్ కమిషన్. మనకు ఆశ్చర్యం అనిపిస్తుంది. అల్లూ అర్జున్ వచ్చారు, వాళ్ళ స్నేహితుడి ఇంటికి వచ్చారు, జన సమీకరణ చేయండి అని కానీ ఇక్కడికి రండి అని కానీ ఎక్కడ ఎవరు ఎవరిని పిలవలేదు కూడా. అక్కడికి వస్తున్నాడు అనే సమాచారం మాత్రం ఉంది, వెళ్ళారు. ఆయన అక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగలేదు, చాలా ప్రశాంతంగా బ్రహ్మాండంగా ఆయన అభివాదం చేశారు, వాళ్ళు వెళ్ళిపోయారు. అయినా కూడా ఎలక్షన్ కమిషన్ ఎస్పీకి ఛార్జ్ మెమో ఇవ్వమని, డిఎస్పీ సిఐలకు ఇవ్వమని, వీళ్ళ మీద డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేయమని, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ మీద మేము ఏమేమి చర్యలు తీసుకున్నారో రాత్రి ఏడు గంటల లోపు మాకు నివేదిక ఇవ్వండి అని చెప్పి అడుగుతూనే అరవై రోజుల్లోగా వీళ్ళ మీద శాఖాపరమైన చర్యలు ముగించాలి అని, ఎలక్షన్ కమిషన్ అనుమతి లేకుండా వాళ్లకు తెలియకుండా శాఖాపరమైన చర్యలు ముగించకూడదు అని ఛార్జ్ మెమో ఇవ్వడం ఏంటో, డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ ఏంటో నాకైతే అర్థం కాలే. ఏం జరిగింది అక్కడ అని ఆదేశాలు ఇచ్చారు. పోనీ వీళ్ళేమన్నా పద్ధతిగా అన్ని అన్ని దగ్గర ఇదే న్యాయం పాటించారా? అదే రోజు అదే సమయానికి రామ్ చరణ్, పవన్ కళ్యాణ్ అదే పిఠాపురంలో జనానికి అభివాదం చేశారు. అక్కడ జనాలు గుమిగూడారు. అంటే నంద్యాలలో ఒక్క దగ్గరే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ఉంది, పిఠాపురంలో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ లేదా? అలాగైతే మరి రామ్ చరణ్ పవన్ కళ్యాణ్ మీద కేసు పెట్టాలి కదా, ఆ సంబంధిత జిల్లా ఎస్పీ మీద, డిఎస్పీ మీద, సిఐ మీద కానీ అవే చర్యలు తీసుకోవాలి కదా. ఇదేం ద్వంద్వ వైఖరి ఎలక్షన్ కమిషన్, ఇదేం పద్ధతి నాకు అర్థం కావట్లే. హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా సంక్షేమ పథకాల లబ్ధిదారుల్లో డబ్బులు జమ చేయకుండా ఈసీ అడ్డుకుంది, రీజన్ లేకుండా డీజీపీలను మారుస్తారు. ఏ ఇంత దారుణం ఆ వ్యవస్థలు. పక్కన అదే తెలంగాణ రాష్ట్రంలో రైతు బంధుకు రిలీజ్ చేయడానికి అనుమతి ఇచ్చారు. ఇదే పక్కన తెల ఆంధ్రప్రదేశ్లో మాత్రం హైకోర్టు ఆర్డర్స్ ఉన్నా కూడా ఏమీ రిలీజ్ చేయరు. ఇదేం పద్ధతి, ఇదేం వ్యవస్థ, ఇదేం పనితీరు, ఇవేం కథలు?